అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మం దగ్గరికి చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు మహర్. ఆ ఇంటిని చూసి చాలా బాగుంది, రాజమహల్లాగా ఉంది అంది. నీకు నచ్చిందా జాబిలమ్మ అన్నాడు. చాలా చాలా నచ్చింది, కానీ అందరూ ఉన్నారుగా, ఇప్పుడు కూడా అలానే పిలుస్తారా నన్ను, ఏమనుకుంటారో అంది. నేను నిన్ను అలా పిలవటం నీకు నచ్చలేదా అన్నాడు మహర్. నచ్చింది కానీ అని అందర్నీ చూసి తల వంచుకుని నుంచుంది. పద అని తీసుకెళ్లాడు. గుమ్మం దగ్గర వాళ్ళని ఆపి హారతిచ్చి లోనికి రమ్మన్నారు. హిత వచ్చి అలా ఎలా కుదురుతుంది, పేర్లు చెప్పి రండి అని గుమ్మానికి అడ్డంగా నుంచుంది. పెద్దవాళ్ళు అందరూ నవ్వుతూ చూస్తున్నారు. వీక్ష సిగ్గుతో మహర్ చెయ్యి పట్టుకుని నుంచుండిపోయింది. వదినా సిగ్గుపడితే వదిలేస్తా అనుకోకు, పేర్లు చెప్పాల్సిందే అంది హిత. తల వంచుకుని సిగ్గుపడుతూ నేను వీర్గారు వచ్చాము అంది. అందరూ వీరా అంటూ ఆశ్చర్యంగా చూశారు. మా వదిన నిన్ను ప్రత్యేకంగా పిలిచింది, మరి నువ్వు అన్నయ్యా అంది హిత. నేను నా జాబిలమ్మ వచ్చాము అన్నాడు. ఒక్కసారి అక్కడ అందరూ సైలెంట్ అయి చూశారు. ఏమైంది అని తల ఎత్తిన వీక్ష చూసేసరికి అందరూ తేరుకుని గట్టిగా ఓ ఓ అని అరిచారు. అలా అరిచేసరికి కంగారు పడి మహర్ చేయిని రెండు చేతులతో చుట్టి అతన్ని అతుక్కుపోయింది వీక్ష. ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు మహర్. అలా సందడిగా కొత్త జంట గృహప్రవేశం జరిగింది. పెద్దలందరి సమక్షంలో పిల్లల సరదాలతో వీర్ వీక్షల గృహప్రవేశం జరిగింది. ప్రవీణ గారు వీక్షని పిలిచి దేవుడి దగ్గర దీపం వెలిగించమన్నారు. ఆ కార్యక్రమం పూర్తి అయ్యాక ఒకే రూమ్ చూపించి ఫ్రెష్ అయ్యి రమ్మన్నారు. పెద్దలందరూ కూర్చుని రేపటి వ్రతం రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఆనంద్ గారి ఫోన్ మోగింది. చూస్తే సెక్యూరిటీ నుంచి. ఇదేంటి వీళ్ళు చేస్తున్నారు అని లిఫ్ట్ చేశారు. సార్, మెహతా గారి అమ్మాయి వచ్చారు. మహర్ సార్ ఆవిడ ఎప్పుడు వచ్చినా లోనకి ఎలో చేయొద్దు అన్నారు, కానీ మేడం వినటం లేదు అని చెప్పాడు. సరే పంపించు అని చెప్పి ఫ్రెష్ అయి వస్తున్న మహర్తో, మహి, నిషాని లోనికి రావద్దు అని చెప్పావటగా అన్నారు. ఎస్ డాడ్ అన్నాడు. ఇప్పుడు వస్తుంది, కొంచెం కోపం కంట్రోల్ చేసుకో, తర్వాత మాట్లాడదాము అన్నారు. అప్పటికే కోపం వచ్చేసింది మహర్కి. I don't like her behaviour dad, ఇంకోసారి అలాంటి వాళ్ళని లోనికి పిలవకండి అన్నాడు. ఓకే, ఇంకోసారి ఇలా జరగదు అన్నారు. నిషా చాలా పొగరుగా ఇంట్లోకి వచ్చింది. హాయ్ అంకుల్ అని పలకరించి మహర్ని హాయ్ హ్యాండ్సమ్ అంటూ కవ్వించే కళ్లతో చూస్తూ పలకరించింది. ఆనంద్ గారు తిరిగి విష్ చేశారు. మహర్ మాత్రం ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు. చెప్పమ్మా అన్నారు ఆనంద్ గారు. ఏం లేదు అంకుల్, హిత పెళ్లి జరిగింది కదా, విషెస్ చెప్దామని వచ్చాను అంది. ఇప్పుడు ఇంట్లో అలాంటి కార్యక్రమాలు ఏమీ పెట్టలేదమ్మా, రేపు రిసెప్షన్లో మీ విషెస్ అందచేయండి అన్నారు. మరి మహర్ కూడా పెళ్లి చేశారు అన్నారు. ఆయన వైఫ్ని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి తెచ్చుకున్నారని అన్నారు, నిజమేనా? తన మనసులో అనుమానం బయటపెట్టింది. అవును అని సింపుల్గా చెప్పారు ఆనంద్ గారు. అదేంటి అంకుల్, మన అమ్మాయిని ప్రేమించింది అని స్టేటస్ చూడకుండా చేస్తే వాళ్ళమ్మాయినే అంటగడతారా? వాళ్ళకి ఆ మాత్రం సంస్కారం అనే మాట పూర్తి అయ్యేలోపు స్టాప్ it అని అరిచాడు మహర్. ఒక్కసారి అందరూ ఉలిక్కిపడ్డారు. ఆనంద్ గారు రాజారాం భారతిగాళ్లతో మీ అల్లుడికి కోపం వచ్చింది. తన వాళ్ళని అంటే ఊరుకోడు. మనం లోపలికి వెళ్దాం పదండి, వాడే ఆ అమ్మాయికి సమాధానం ఇస్తారు అన్నారు. పెద్దవాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళాక నిషాకి మహి మీద ఇష్టం ఉంది. అది తన స్టేటస్ని పెంచుకోవడానికి మాత్రమే. మీ అల్లుడు ఇదివరకే చెప్పాడు, కానీ వినకుండా వెంటపడుతూ ఉంది. ఇప్పుడు సరైన సమాధానం ఇస్తాడు, మీరేమి కంగారు పడకండి అన్నారు ఆనంద్ గారు రాజారాం గారితో. అక్కడ మహర్, వర్ధన్ మాత్రమే ఉన్నారు. హిత, వీక్ష లోన ఉన్నారు. సంస్కారం గురించి నువ్వు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది. అసలు నువ్వు ఆడపిల్లలా ఉన్నావా? నీ డ్రెస్సింగ్ సెన్స్ కానీ మాట తీరు కానీ ఆడపిల్లకి ఉన్నట్లు ఉన్నాయా? బుద్ధి లేదు అని గట్టిగా తిడుతుండగా వీర్గారు అంటూ పిలిచింది వీక్ష. అంతే, మన మహర్ గారి కోపం పోయి వీక్ష వైపు నవ్వుతూ చూశాడు. వీక్షను చూసి నిషాకి అసూయ వచ్చింది. అంత అందంగా ఉంది. చక్కగా చీర కట్టుకుని, పెద్ద జుట్టును జడవేసుకుని, తలలో పువ్వులతో చాలా బాగుంది. ఏంటి వీర్గారు, ఒక అమ్మాయిని అలా తిడుతున్నారు? పాపం కదా అమ్మాయి అంది కొంచెం భయంగా. లేదు జాబిలమ్మ, ఈ మనిషి నాకు ఆడపిల్లలా కనిపించటం లేదు. నువ్వు భయపడకు, ఇలారా అని వీక్ష భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. చూడు నిషా, నా భార్య చెప్పిందని మాత్రమే నిన్ను ఏమీ అనను. కానీ ఇంకోసారి మా ఇంటికి కానీ వచ్చి అద్దం లేని మాటలు అంటే నేను ఊరుకోను. మా పర్సనల్ విషయాల గురించి ఆలోచన చేసినా కూడా నీకు మర్యాదగా ఉండదు అని బేస్ వాయిస్తో చెప్పాడు. నీ వాగుడికి సమాధానం రేపు చెప్తాను, ధైర్యం ఉంటే వచ్చి విను అని చెప్పాడు. ఆ వాయిస్కి భయపడి వెళ్ళిపోయింది నిషా. వీక్ష వైపు చూసి ఓకేనా అన్నట్టుగా ఒక నవ్వు నవ్వాడు. మీకు నా మీద కోపం రాలేదా మిమ్మల్ని ఆగమన్నానని అంది. లేదు, రాదు కూడా. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, తమ స్వలాభం కోసం చూసేవాళ్ళు. వాళ్ళందరికీ రేపు ఇస్తాను సరైన సమాధానం అన్నాడు. ఆ రాత్రి భోజనాలు చేసి త్వరగా పడుకున్నారు. పొద్దునే వ్రతం ఉంది అని. తెల్లవారుజామునే రెండు జంటలను లేపి తలస్నానం చేయించి పూజకి రెడీ చేశారు. పెళ్లికొడుకులు ఇద్దరు పట్టుపంచలో ఉంటే ఇద్దరు పెళ్లి కూతుళ్ళు పట్టుచీరలో ఉన్నారు. నిర్విఘ్నంగా వ్రతం పూర్తి చేసుకున్నారు. వచ్చిన వారికి పెళ్లి కూతుర్ల చేతుల మీదుగా తాంబూలం ఇప్పించారు పెద్దవారు. ముత్తైదువులతో కూర్చోబెట్టి నవదంపతులకు భోజనం పెట్టారు. మధ్యాహ్నానికి ఆ కార్యక్రమం పూర్తి అయింది. సాయంత్రం రిసెప్షన్ ఉంది అని కాసేపు విశ్రాంతి తీసుకోమన్నారు రెండు జంటలను. సాయంత్రం ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. హర్షవర్ధన్, హితాంశి రెడీ అయ్యారు. మహర్, వీక్ష కూడా రెడీ అయ్యారు. చూసేవాళ్ళకి రెండు జంటలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లుగా ఉన్నారు. బిజినెస్ ఫ్రెండ్స్, హితులు, సన్నిహితులు, శత్రువులతో సహా అందరినీ పిలిచారు. ఆ శత్రువులో ఉన్నవాళ్లే నిషా ఇంకా గౌతమ్. వీక్షను అక్కడ చూసి ముందు ఆశ్చర్యపోయాడు గౌతమ్. ఒక్కతే ఉంది. తన దగ్గరికి వెళ్ళాడు. హాయ్ వీక్ష అన్నాడు. ఇక్కడ ఎవరు అనుకుంటూ చూసింది వీక్ష. పక్కన గౌతమ్ కనిపించేసరికి చిరాకు వచ్చింది.
ఇక్కడ ఉన్నావేంటి? చూస్తే పెళ్ళైనట్టు ఉంది, ఎవరిని చేసుకున్నావు? ఇది బిజినెస్ పర్సన్స్కి సంబంధించిన ఫంక్షన్. అంటే నువ్వు బిజినెస్ మ్యాన్ని చేసుకున్నావా? అప్పుడు నేను అడిగితే కాదు అన్నావు. నిన్ను ఏమీ ఆశించకుండా చేసుకున్న గొప్ప మనిషి ఎవరో అని వెటకారంగా అన్నాడు. అవును, నన్ను గొప్ప మనిషి పెళ్లి చేసుకున్నాడు, నీలాగా స్వార్థం ఉన్న మనిషి మాత్రం కాదు అని చెప్పింది. నన్ను ఇష్టపడి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ప్రేమిస్తున్న మనిషి అని చెప్పింది. తనని కొట్టినట్టు సమాధానం చెప్పేసరికి కోపం పట్టలేక నిన్ను అంటూ చేయి పట్టుకోబోయాడు. ఈలోగా వీక్ష అంటూ వచ్చాడు మహర్. హా వీర్గారు, ఇక్కడ ఉన్నా, రిధిమ కోసం చూస్తున్నా అంది నవ్వుతూ వీక్ష. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తున్నాడు గౌతమ్. ఇక్కడ ఏం చేస్తున్నావు? అమ్మ వాళ్ళు అడుగుతున్నారు నిన్ను అని మాట్లాడుతూ భుజం చుట్టూ చేయివేసి తీసుకువెళ్ళాడు. మన గౌతమ్ బాబుకి మైండ్ బ్లాక్ అయింది. ఎంతైనా తెలివైనవాడు కదా. వీక్ష పెళ్లి ఎవరితో అయ్యిందో అర్థమయ్యింది. తను ఆ షాక్లో ఉండగానే స్టేజ్ మీద ఆనంద్ గారు మాట్లాడటం మొదలుపెట్టారు. మా పిల్లల పెళ్లి రిసెప్షన్కి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మీ ఆశీస్సులు మా పిల్లల మీద ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి స్టేజ్ దిగిపోయారు. ఇక రెండు జంటలు స్టేజ్ మీదకి వెళ్ళాయి. అందరూ వచ్చి వాళ్ళకి విషెస్ చెప్తున్నారు. మనసులో భావాలు ముఖంపై తెలియకుండా నవ్వును పులుముకుని వీక్షను చూసి సర్ప్రైజ్కి రెడీగా ఉన్నావా జాబిలమ్మ అన్నాడు మహర్. గౌతమ్కి షాక్ ఇవ్వటమే సర్ప్రైజ్ అనుకున్నా, వేరే ఉందా అని అడిగింది. ఆ, అది నువ్విచ్చిన షాక్, నేను కూడా ఇవ్వాలిగా అన్నాడు. నవ్వేసింది వీక్ష. వెంటనే మైక్ తీసుకుని డియర్ ఫ్రెండ్స్ అన్నాడు మహర్. హాల్ అంతా సైలెంట్ అయింది. ఇప్పుడు మీకు నేను ఒకటి చెప్పాలి అని వీక్షను దగ్గరకు తీసుకుని, తిను నా భార్య వీక్ష, వీళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నా చెల్లిని వీళ్ళ ఇంటికి కోడలుగా పంపించాము. ఇక్కడ అందరికీ కాకపోయినా కొంతమందికి ఉన్న అనుమానం అలా ఎలా చేసుకున్నారు అని. నా భార్య క్యాంపస్ సెలక్షన్లో జాబ్ తెచ్చుకుంది, అది కూడా డైరెక్ట్గా హెచ్ఆర్గా, అది మా కంపెనీలోనే, పెళ్లికి ముందే అన్నాడు. అందరూ షాక్ అయ్యారు. అందరికన్నా ఎక్కువగా వీక్ష షాక్ అయింది. మైక్కి చెయ్యి అడ్డం పెట్టి ఎలా ఉంది సర్ప్రైజ్ అన్నాడు. అంటే నాకు జాబ్ వచ్చింది మీ కంపెనీలోనా అంది. ఆ అవును జాబిలమ్మ. అంటే నందాస్ కంపెనీ? ఆ మందే, మళ్ళీ చెప్తా అని. ఇది మీకు ఎందుకు చెప్పానో తెలుసా? తన టాలెంట్ తెలివి గురించి చెప్పడానికి. మరో విషయం, తను చెప్పే వరకు మా కంపెనీలో జాబ్ వచ్చిందని నాకు తెలియదు. ఏదో ఆశించి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చాలామంది అనుకుంటున్నారు. నిజమే, ఆశించాను. తను పంచే స్వచ్ఛమైన ప్రేమని, ఆధునిక కాలంలో కూడా గొప్పలకు పోకుండా ఉండే మనసుని, ఆ మనసులో నాకంటూ స్థానాన్ని. ప్రేమ విలువ తెలిసిన మనిషి నుంచి ప్రేమని ఆశిస్తారు అనుకుంటా. నేను అంతే. తల్లిదండ్రుల విలువ తెలుసుకోవటం వేరు, వారి ప్రేమ విలువ తెలుసుకోవడం వేరు. అది కొద్దిమందికి మాత్రమే తెలుసు. అలాంటి వారిలో ఉన్న ఒక వ్యక్తి నా భార్య. తను మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కాకుండా ఇంకా పూర్ ఫ్యామిలీలో మనిషి అయినా ఖచ్చితంగా చేసుకునేవాడిని. అది తన వ్యక్తిత్వానికి నేను ఇచ్చే విలువ. సో మీ అనుమానాలు తీరినాయనుకుంటా. తీరకపోయినా నా ఫ్యామిలీని కానీ నా భార్యని కానీ ఎవరైనా ఒక మాట తేడాగా అనుకున్నా మీకు ఈ మహర్ వీర్ నందా అంటే ఏమిటో చూపించాల్సి వస్తుంది అన్నాడు. ఆ మాటలకి సంతోషించే వాళ్ళు కొందరైతే, ఎలా అయినా ఫంక్షన్లో గొడవ చేసి అవమానించాలి అనుకున్న వారు మాత్రం సైలెంట్ అయిపోయారు. వీక్ష దగ్గరికి వచ్చి నీ భయం పోయిందా అన్నాడు. మీతో జరిగిన ప్రయాణంలోనే నా భయం పోయింది, కానీ మళ్ళీ ఆలోచన లేకుండా చేశారు, చాలా thanks అంటూ హగ్ చేసుకుంది. ఓ జాబిలమ్మ చాలా సంతోషంగా ఉందే అన్నాడు. వెంటనే తను ఏం చేసిందో అర్థమయ్యి దూరం జరిగింది. నీకు జాబ్ చేయడం ఇష్టమేనా జాబిలమ్మ అన్నాడు. మీ ఇష్టమే నా ఇష్టం అంది. అవును, అది మీ కంపెనీ అన్నారు. నేను ఓన్గా స్టార్ట్ చేసింది. మీ కాలేజ్లో ఫస్ట్ టైం ఇంటర్వ్యూస్ జరిగాయి, అందుకే ఎవరికీ తెలియదు ఆ కంపెనీ గురించి. మరి నువ్వు జాబ్ చేయటం నాకు ఇష్టమే, ఎందుకంటే నా జాబిలమ్మని ఆఫీస్ టైంలో కూడా మిస్ అవ్వటం నాకు ఇష్టం లేదు అన్నాడు నవ్వుతూ. అతని నవ్వు చూసి అందంగా నవ్వేసింది వీక్ష. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.